రానున్న ఎన్నికలలో భాగంగా ప్రచారాలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. దానిలోని భాగంగా టీడీపీ, వైఎస్ఆర్సీపీ ప్రచారాలు పోటాపోటీగా నిర్వహిస్తున్నారు. ఒకరికి మించి ఒకరు ప్రచారాలు నువ్వా నేనా అంటూ తమ తమ నియోజకవర్గాలలో ప్రచారం ప్రారంభించారు. రాష్ట్రంలో ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన వెంటనే ప్రధాన పార్టీలు తమ అభ్యర్థులను ప్రకటించారు. ఈ తరుణంలో తెలుగుదేశం అధినేత జిల్లాలో గెలుపు గుర్రాలకే టికెట్లు కేటాయించడంతో జిల్లాలో ఎన్నికల హడావిడి ప్రారంభమైంది. ఈ నేపథ్యంలో గుంటూరు జిల్లా పొన్నూరు నియోజకవర్గంలోని పెదకాకానిలో ధూళిపాళ్ల నరేంద్ర ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. అటువైపు తెలుగుదేశం పార్టీ ప్రచారం, ఇటువైపు వైసీపీ ప్రచారంతో పెదకాకాని గందరగోళంగా మారింది. తెలుగుదేశం ప్రచారంలో ధూళిపాల నరేంద్రకి నిరాశ మిగిలింది. పట్టణంలో మాకు అభివృద్ధి పనులు ఏం చేశారు, అంతా తమ కార్యకర్తలకే చేశారని ప్రజలు ధూళిపాల నరేంద్రని నిలదీశారు. రానున్న ఎన్నికలలో మాకు అండగా ఉన్న వైకాపాకు ఓట్లు వేసి గెలిపిస్తామని ప్రజలు అనడంతో చేసేది ఏమీ లేక ధూళిపాల నరేంద్ర ప్రచారాన్ని ముగించుకొని వెళ్లిపోయారు.
చొక్కాలకు వేసుకున్న నాయకులకే అభివృద్ధి. ఇక్కడ వచ్చి ఎస్సీ కాన్స్టిట్యూషన్కి ఎస్సీలు ఎక్కువ. వాళ్ళ పార్టీలో ఉన్న పచ్చ చొక్కాలు వేసుకున్న కార్యకర్తలకు ఆయన లోన్లు కానీ ఏది ఇచ్చినా సరే పేదవాడిని పట్టించుకునే పరిస్థితి లేదు. చూజింగ్ చేసి ఎస్సీ కార్పొరేషన్ లోన్లు పెట్టినా, హౌస్ లోన్ పెట్టినా, ఇంకోటి పెట్టినా ఏదైనా సరే వాళ్ళ కార్యకర్తలను చూజ్ చేసి ఎన్నుకునే ఇస్తారు. మిగతా పార్టీ నాయకుల్ని కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి దివంగత ఉన్నాడంటే పార్టీలకు అతీతంగా ఏ పార్టీ నాయకుడు వచ్చి కంపల్సరీ లోను కావాలంటే ప్రతి నాయకుడికి పార్టీతో సంబంధం లేకుండా ఈ విధంగా చేసేవాడు. ఇప్పుడు పొన్నూరు నియోజకవర్గంలో ఆ పరిస్థితి లేదు. స్థానిక ఎమ్మెల్యే వాళ్ళ పార్టీ నాయకులకే కేవలం చూజ్ చేసుకుని తన పార్టీ కార్యక్రమాలు ఎవరైతే ఉపయోగపడతారో వాళ్ళకే లోన్లు కానీ ఏదైనా ఇవ్వడం జరుగుతుంది. దాని కాబట్టి ఈసారి రాబోయే ఎలక్షన్ వైఎస్ఆర్ పార్టీకి మా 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 కాన్స్టిట్యున్సీలో మా ఏరియాలో మొత్తం మేమందరం మూకుమ్మడిగా వైఎస్ఆర్ పార్టీని గెలిపించుకోవడానికి రెడీగా ఉన్నాం.
చూడండి, ఇవి చూసుకోండి ఒకసారి, ఫోటోలు తీసుకోండి, ఫోటోలు తీసుకొని పెట్టండి ఫస్ట్.
టీడీపీ ప్రభుత్వం వచ్చేసి కాకానికి అభివృద్ధి కార్యక్రమాలు సక్రమంగానే చేసింది అంటున్నారు. మరి మీరేం చూస్తే ఇట్లా ఇదిగో ఈ లోటు ఉందని చెప్పేసి.
ఇదిగోండి మీరే చూడండి, తీసుకోండి ఫోటోలు కావాలంటే చూసుకోండి. తూముల కాడ మట్లు వేసేసారు చూసుకోండి, తీసుకొని ఫోటోలు తీసుకొని పెట్టుకోండి. ఇది అభివృద్ధి.